నమస్కారం, welcome to G K News nine.
Kothapalli and Desarajupalli శివార్లో మనకు మున్సిపల్ డంప్ యార్డ్లో ఫైర్ అవుతుందని చెప్పి మున్సిపల్ సిబ్బంది ఫోన్ చేయడం జరిగింది. ఆ సమాచారం అందుకున్న వెంటనే మా fire vehicle and fire crew ఇక్కడికి వచ్చాము. వచ్చి మంటలను ఆర్పే ప్రయత్నంలో ఉన్నాము. ప్రస్తుతానికైతే మీరు చూడొచ్చు, వెనకాల ఫైర్ అవుతుంది అండ్ స్మోక్ కూడా బాగా రిలీజ్ అవుతుంది. సో మా సిబ్బంది పనిచేస్తున్నారు ప్రస్తుతానికి.
రావు, ఆల్టర్నేట్గా మేము అరేంజ్ చేస్తున్నాం. అక్కడ అన్లోడ్ చేస్తాం. ఇటు నుంచి రేపటి నుంచి రావు ఈ బండ్లు, రేపటి నుంచి రావు. ఇవాళ వచ్చిన బండ్లు అయితే అనుమతించారు, అది అన్లోడ్ చేసుకుని.
సార్ రేపటి నుంచి వచ్చిన అయితే కరీంనగర్ మున్సిపల్ ముట్టడిస్తున్నారు. మొత్తం కొత్తపల్లి
ఓకే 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 రేపటి నుంచి రావు. ఇప్పుడైతే వచ్చిన బండ్లకైతే అన్లోడ్ చేయండి. Municipal corporation Karimnagar.
శివారులో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డును ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఈ రోజు దేశరాజుపల్లి కొత్తపల్లి గ్రామ ప్రజలందరూ కలిసి ఏదైతే కరీంనగర్ కార్పొరేషన్ లోని చెత్త అంతా తెచ్చి ఇక్కడ వేస్తున్నారు, దీనివల్ల ఇబ్బంది జరుగుతుందని చెప్పి మొన్న మొన్న రెండు రోజుల క్రితం ఏర్పడిన అగ్ని ప్రమాదం వల్ల ఆ పొగతోటి మొత్తం ఇండ్ల జనాలు నిలవడ రాకుండా ఉండరాకుండా అయింది. ఆ ఇబ్బంది వల్ల మొత్తం ప్రజలందరూ ఇలా వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ డంప్ యార్డ్ ఇక్కడ నుంచి ఎత్తివేయాలి, ప్రజలను ప్రాణాల నుంచి రక్షించాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే చెత్త అనేది ఇక్కడ ప్రజల ఆరోగ్యాలకు దృష్టిలో ఉంచుకోవాలి, అదేవిధంగా వ్యవసాయం చేస్తున్న కూలీలను కూడా గుర్తుంచుకోవాలి. ఇక్కడ పంటలు పండడానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. ఆ పక్కన ఉన్న పశువులు కూడా ప్లాస్టిక్ దీన్ని చచ్చిపోయినాయి. ఇదంతా కూడా ప్రభుత్వం ఒకసారి ఆలోచించి ఇక్కడ నుంచి వెంటనే డంప్ యార్డ్ని ఎత్తివేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
యాక్చువల్గా ఇచ్చింది గ్రామ పంచాయతీ తరపున. వాళ్ళు ఎవరు పర్మిషన్ ఇచ్చారు, దానికి ఎవరు ఏం చేసిర్రు అది మొత్తం తెలుస్తుంది కదా. దేశాల పాలన నాశనం చేస్తానికి వచ్చిరా దేశపాలెలు. ఇప్పుడు మున్సిపాలిటీ కలిసింది కొత్తపల్లి, రేట్లు పెరుగుతున్నాయి. అది గవర్నమెంట్ ల్యాండ్. అది యాక్చువల్ పర్మిషన్ ఇచ్చింది వాళ్ళు. యాక్చువల్ భూ భూమి ఇచ్చిన వాళ్ళకు వాళ్ళు భూమి దుమ్ముకోమని చెప్పి SRSP చెప్పింది ఆల్రెడీ. దాన్ని డంపింగ్ యార్డ్కి ఇచ్చి నాశనం చేస్తుంది. మాకు డంపింగ్ యార్డ్ వద్దు, మాకు స్మార్ట్ సిటీ వద్దు, మాకు ఏది వద్దు, ఈ రాజకీయం వద్దు. ఏదో విలేజ్ మాది, ఏది మేము దేశాదిపల్లి గ్రామ పంచాయతీ గారు విలేజ్ లెక్క ఉంటున్నాం. మాకు విలేజ్ లెక్కనే ఉండండి. ఏదో మాకు కర్మలు కలుగుతుందంటే మాకు అవసరం లేదు. దేనికి గిరు దీని అవసరం లేదు మాకు. ఏది డంపింగ్ యార్డ్ గురించి అవసరం లేదు, అవసరం లేదు.
కొత్తపల్లి పట్టణ ప్రజలు మరియు దేశపల్లె గ్రామ ప్రజలతో ఇలా కరీంనగర్ నుంచి వెళ్ళి వచ్చేస్తున్నట్టు చెత్త బండ్లను ఆపి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం గురించి గతంలో ఈ చెత్త గురించి డంపింగ్ యార్డ్ గురించి మన జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇలా కొత్తపల్లి దేశపల్లి గ్రామ ప్రజలు డంపింగ్ యార్డ్ వల్ల ఇబ్బంది పడుతున్నారు, పశువులు కూడా చనిపోయినాయి కూడా అని కూడా జిల్లా కలెక్టర్ గారికి ఉన్న కమిషనర్ కరీంనగర్ కార్పొరేషన్ కమిషనర్ గారు కూడా విన్నవించుకోవడం జరిగినది. వారు చెప్పినప్పటికీ కూడా యథావిధిగా మళ్ళా యథావిధిగా యథావిధిగా బండ్లు కూడా వస్తున్నాయని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిరసన కార్యక్రమం చేపడితే డిప్యూటీ కమిషనర్ గారు వచ్చి వారు ఒక్కటే హామీ ఇచ్చినారు. ఏంటంటే రేపటి నుంచి బండ్లు రావని అన్నారు. దయచేసి ఇది చెప్పుడు కాదు సార్, కమిషనర్ గారు ఒక్కటే వినయించుకుంటున్నారు. దయచేసి కొత్తపల్లి పట్టణ ప్రజలు, మన దేశపల్లి గ్రామ ప్రజలు వీళ్ళు కూడా ప్రాణాలయ వీళ్ళు ప్రాణాలు వీళ్ళు కూడా ప్రాణాలతో మీరు చెలగాట మాడద్దు. దయచేసి ఈ గత మొన్న రెండు రోజుల క్రితం డంపింగ్ యార్డ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదం వల్ల పక్కపట్టు ఉన్న పశువులు పంట పొలాలకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. ఆ అగ్ని ప్రమాదంతో పొగతోటి ఇలా కొత్తపల్లి పట్టణ ప్రజలకు ఉన్న దేశపల్లి ప్రజలకు ఒక రెండు మూడు గంటలు ఆ పొగతోటి ప్రజలు అటు ఇటు అల్లాడిపోయే పరిస్థితి వచ్చింది. దయచేసి మా విన్నవించుకున్నది మాది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో డంపింగ్ యార్డ్ యథావిధిగా ఇక్కడికి వెళ్ళి తీసేసి ఇది వరకు ఎక్కడ ఉన్నదో డంపింగ్ యార్డ్ అవి ఆ డంపింగ్ యార్డ్కు తరలించాల్సిందిగా కోరుచున్నాము. లేని పక్షంలో మేము కొత్తపల్లి బీజేపీ పట్టణ శాఖ నుంచి కరీంనగర్ కార్పొరేషన్ ముట్టడించడానికైనా మేము వెనకాడమని మేము హెచ్చరిస్తున్నాం.
నేను ఎంపీ లచ్చయ్య. మా మా ఊరు వాస్తవంగా ఈ మున్సిపాలిటీ ఏదైతే ఉన్నదో కరీంనగర్ నుంచి వెళ్ళి తీసుకొచ్చి చెత్త డంపింగ్ యార్డ్ నుంచి పెడుతున్నారు. అది పెద్ద మొత్తంలో అయిపోయింది. మా ఊరు ఉండదు. దయచేసి మా ఊళ్ళే అసలు ఇప్పటి రేపటి నుంచి కూడా ఒక బండి కూడా రావద్దు. మాకు వ్యవసాయ కూలీలు వస్తలేరు, మాకు బాగా వాసన వస్తుంది. తర్వాత మాకు బండ్లు అక్కడ పోతే మొత్తం వాసన వచ్చి మొత్తం పొగ పెడుతున్నారు. అట రైల్వే కూడా ఉన్నది, అక్కడ రైల్వేకు కూడా ఇబ్బంది అవుతుంది, ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మాకు బాగా వాసన వస్తుంది, మాకు రోగాల బారిన పడి మాకు దవాఖాన పాలయ్యబడ్డట్టున్నది. రెండు మూడు బర్రెలు చనిపోయినాయి, ఒక ఆవు చనిపోయింది. ఎందుకంటే చిన్నగా చిన్న చిన్నగా పెద్ద మొత్తంలో యాడ్ చేసిర్రు. అసలు ఈ ఇట్లనే నడుస్తుంటే మాకు మా దేశరాజపల్లి అని మొత్తం యాడే అయిపోతుంది. ఈ దయచేసి మాకు మీడియా సభాముఖంగా తెలియజేస్తున్నాను, మాకు ఒక్క ఒక్క బండి కూడా పోయకూడదు. పోస్తే మాత్రం మేము రేపటి నుంచి వెళ్ళి రాస్తా రోకాలు, ఇప్పుడు సామరస్యంగా చేసినాం, రేపటి నుంచి రాస్తా రోకాలు చేస్తాం. మేము ఇక్కడనే ఉంటాం టెంట్ వేసుకొని, ఒక బండి కూడా వచ్చడానికి వీల్లేదు. మా ఊరును కాపాడాలని దయచేసి ప్రజల తరఫున కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ సమస్య మీద ఇంతకుముందు మున్సిపల్ అధికారులు కానీ ఫిర్యాదు చేశారు?
మేము ఆల్రెడీగా మున్సిపాలిటీ ఆఫీసుకు చేసినాం, బండి సంజయ్కి మంత్రికి ఇచ్చినాం, ఆల్రెడీగా కలెక్టర్కి ఇచ్చినాం, అయినా స్పందన లేదు అధికారులు. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు కూడా సామరస్యంగా మేము ఎప్పుడైతే రోడ్లు ఆపలేదు. దయచేసి ఎంతమంది చెప్పినా అది ఆగుతలేదు కాబట్టి ఖచ్చితంగా ఆగాలి అంతే. మేము ఇక పోయేనియం, మీ రోడ్డు మీదకి వచ్చినాం, ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. ఇన్ని రోజులు బట్టి ఓపిక పట్టారు, కానీ ఇంకా పోతూనే ఉన్నారు.
అయ్యో ఆపడానికి పోతుంది, మంటలు ఆపడానికి పోతుంది.
పందులు చనిపోయినా, కుక్కలు చనిపోయినా, నక్కలు చనిపోయినా తీసుకొచ్చి అక్కడ ఎత్తున్నారు.
ఇవి తీసేయరు, తీయే మంటలు ఆర్పడానికి పోతుంది. అగ్నిమాపక కేంద్రం.
మాకు మొత్తం వాసన వచ్చిపోతుంది.
వాసన వస్తుంది. వాస్తవంగా మాకు రేపటి నుంచి వెళ్ళి రావద్దు, ఇప్పుడు కూడా రావద్దు, బంద్ చేయాలని మేము కోరుకుంటున్నాం ప్రజలతో.
నిరసన చేస్తున్నారు కదా, ఇప్పుడు మున్సిపల్ అధికారులు వచ్చారు, పోలీసులు వచ్చారు, వాళ్ళు మీకు ఏం హామీ ఇచ్చారు? ఏమైనా హామీలు ఇస్తున్నారా?
మాకు మున్సిపల్ అధికారులు ఎవరో తెలియదు, మాకు రేపటి నుంచి వెళ్ళి రావు, ఇప్పుడైతే ఇడిచిపెట్టమని అంటున్నాడు. మేము ఇప్పుడు కూడా ఇడిచిపెట్టాము, రేపు ఇడిచిపెట్టాము, ఇప్పుడు ఇడిచిపెట్టాము. అసలు బండ్లే అక్కడ పోయినా పోయద్దు ఇక. వాళ్ళు పోసుకుంటే అక్కడ తీసుకుపోయి రిటర్న్ వస్తాం. పోసుకుని అవేమో మార్కెట్ అడ్లు కాదు, అది బియ్యం కాదు, అటు చెత్తనే కదా, అక్కడనే పోసుకోవాలి, ఇక్కడ పోసుకోవద్దు. మా ఊరును కాపాడాలని దయచేసి ప్రజలకు, ప్రజల తరపున దండం పెడుతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.